హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీను. ఈరోజు మీకు వచ్చేసి Board my trip two point Ola withdrawal గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఫస్ట్గా మన సైట్ ఓపెన్ చేసుకోవాలి. Board my trip అని గూగుల్ సెర్చ్లో మనం కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా మనకు ఫస్ట్ వన్ లాగిన్ అని వస్తుంది. ఈ లాగిన్ని మనం టచ్ చేసిన తర్వాత లాగిన్ పేజ్కి అయితే వెళ్ళిపోతుంది. లాగిన్ పేజ్కి వెళ్ళిపోయిన తర్వాత మన యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అనేది మనం మెన్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, Board my trip అనే ఆప్షను ప్లస్ లాగిన్ ఆప్షన్. ఇక్కడ మన యూజర్ నేము ప్లస్ దాంతోపాటు పాస్వర్డ్ అనేది మ్యాండేటరీగా ఇచ్చుకోవాలండి. ఇచ్చిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్ టచ్ చేసేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ఏదైతే ఉన్నదో మనకు అది దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన ఐడి అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా? నేను డెస్క్టాప్ సైట్ మోడ్లో పెట్టాను, ఎందుకనంటే క్లియర్గా మనకి డాష్బోర్డ్ మొత్తం క్లియర్గా షో అవుతుంది కనుక డెస్క్టాప్ సైట్ మోడ్ పెట్టాను. మీరు దాన్ని జూమ్ చేసుకొని కూడా చూసుకోవచ్చు అనమాట. ఇట్లా వచ్చిన తర్వాత మన త్రీ లైన్స్, మన పైన ఏదైతే త్రీ లైన్స్ ఉందో ఆ త్రీ లైన్ టచ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మెనూ మొత్తం ఓపెన్ అవుతుందండి. ఇందులో మనం విత్డ్రాల్ అనే ఆప్షన్ను చూసుకోవాలన్నమాట. విత్డ్రాల్ అనే ఆప్షన్ను చూసుకున్న తర్వాత అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఒక రెండు ఆప్షన్స్ వస్తున్నాయి. న్యూ విత్డ్రాల్ అనేది ఏదైతే ఉందో దాన్ని మనం టచ్ చేయాలి. న్యూ విత్డ్రాల్ మీద క్లిక్ చేసుకోవాలి. న్యూ విత్డ్రాల్ టచ్ చేసిన తర్వాత మనకి డాష్ బోర్డ్ ఎలా వస్తుందో షో అవుతుంది చూడండి ఒకసారి. ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మన వాలెట్లో ఇప్పటివరకు ఎంత అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మనకు చూపిస్తుందండి. టోటల్ అమౌంట్ అనేది మనకి ఇక్కడ షో అవుతుంది. టోటల్ అమౌంట్ షో అయిన తర్వాత మనం ఎంతవరకు విత్డ్రాల్ పెట్టాలనుకుంటున్నాము, టోటల్ అమౌంట్ అయితే టోటల్ అమౌంట్ టైప్ చేయండి. చేసిన తర్వాత ఐఎంపిఎస్ అనేది ఆ ఆప్షన్ ఆడ ఆటోమేటిక్ వస్తుంది. అది మీకు షో చేస్తున్నాను ఆల్రెడీ క్లియర్గా. దేని దేనికి ఎంతెంత ట్రాన్సాక్షన్ కట్ అవుతుందో ప్రతి ఒక్కటి కూడా మీకు కింద క్లియర్గా షో అవుతుంది అనమాట. యూటిలిటీ ఎంత, BMYT ఎంత కట్ అవుతుందో, కట్ అయిన తర్వాత మన వాలెట్కి వచ్చే అమౌంట్ ఎంత, ఓకేనా. నెక్స్ట్ ఈ ఆప్షన్ అమౌంట్ పెట్టేసుకున్న తర్వాత ఐఎంపిఎస్ ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది. ఇక్కడ అమౌంట్లు మనం చూసుకోవచ్చు. ఆ తర్వాత ఎస్ఎంఎస్ ఆప్షన్ ఇచ్చుకుంటావా లేకపోతే మెయిల్ ఐడి ఆప్షన్ ఇస్తావా అనే ఆప్షన్ కింద ఉంటాయి. బ్లూ కలర్లో రెండు ఉంటాయి. మొబైల్ నెంబర్తోనే ఎస్ఎంఎస్ ఇచ్చుకున్నా ఏం లేదు, మెయిల్ ఐడితో ఇచ్చినా ఏం లేదు. నేను ప్రజెంట్ మొబైల్ నెంబర్తో ఇస్తున్నాను. మీకు క్లియర్గా ఇక్కడ షో చేస్తున్నాను చూసుకోండి. ఈ రెండిట్ల మొబైల్ నెంబర్ ఆప్షన్ తీసుకుంటాను నేను. తీసుకున్న తర్వాత మనకు ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ వెంటనే ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకుంటే మన విత్డ్రాల్ అనేది సక్సెస్ఫుల్ అయిపోతాయి అన్నమాట. ఆటోమేటిక్గా వెరిఫై కొట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ మన ఓటీపీ ఉందండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత నేను ఇక్కడ వెరిఫై ఆప్షన్ అనేది ఏదైతే షో అవుతుందో మీకు నేను బాక్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఆ బ్లూ కలర్ బాక్స్ని మనం టచ్ చేయాలి. టచ్ చేస్తే అక్కడ క్లీన్ పైన గ్రీన్ కలర్లో షో అవుతుంది సక్సెస్ఫుల్ అని. మనకు సక్సెస్ఫుల్ అయిపోయింది. విత్డ్రాల్ పెట్టింది సక్సెస్ఫుల్ అయిపోయి మనకు ఎంత వస్తుందో కూడా మనకి ఈ రోజు డేట్లో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ రోజు డేట్లో మీకు యారో మార్క్ పెట్టి చూపిస్తాను చూడండి.
అక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు అనమాట ఎంత వస్తుంది అన్నది. మీకు యారో మార్క్ దగ్గర ఉన్నది చూడండి, ఈ రోజు డేట్లో మనం పెట్టిందనమాట. అది క్లియర్గా మీకు షో అవుతుంది, ఎంత ఎంత వస్తుంది మనకు అనేది, ఏ డేట్ అనేది మీకు యారో మార్క్తో చూపించాను అనమాట. ఈ డేట్లో మనం ఎంత విత్డ్రాల్ పెట్టామని షో అవుతుంది. విత్డ్రాల్ పెట్టడం ఇంతేనండి, సింపుల్. మన ఐడి ఓపెన్ చేసుకోవాలి, విత్డ్రాలకి వెళ్ళి ఆటోమేటిక్గా ఈ స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మనకు విత్డ్రాల్ అనేది బ్యాంక్లోకి విత్ ఇన్ వన్ అవర్లో పడవచ్చు, లేదా వన్ డే లోపు మనకు ఆటోమేటిక్గా అయితే అమౌంట్ క్రెడిట్ అవుతుందండి. పెద్ద ప్రాబ్లం ఏం లేదు, విత్డ్రాల్ అనేది తొందరగా వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు ఇప్పటివరకు. ఇంకా ఫర్దర్ ఏమైనా డౌట్ ఉన్నా కానీ మన ఛానల్లోకి వెళ్ళి మన బోర్డ్ my ట్రిప్కి సంబంధించిన ప్రతి వీడియో ఉంటుందండి. మీకు ఖచ్చితంగా ప్రతి వీడియోని చెక్ చేసుకోండి, మీకు అన్ని ఆప్షన్స్ ఇందులో ఉంటాయి. Thank you, thank you so much.
Please like, share and subscribe now.